Hi, I'm Doctor Teja, osteopath, chiropractic, physiotherapist and acupuncturist అండి. ఇప్పుడు మనం యాక్చువల్ నాగరాజ్ గారు వచ్చారు కర్ణాటక నుంచి. So before and after treatment results ఉన్నాయి. అండ్ బిఫోర్ యాక్చువల్లీ మన దగ్గరికి ఏ ప్రాబ్లమ్తో వచ్చారు అనేది మీకు కొంచెం ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో మనకి ఏంటంటే ఈ స్పైన్లో సో ఎవ్రీ టూ బోన్స్ మధ్యలో ఇలా డిస్క్స్ అనేది ఉంటాయి అన్నమాట, ఈ కుషన్స్ లాగా. ఇందులో మనకి seventy percent water and thirty percent glycoproteins అంటాం. ఈ డిస్క్ అనేది లోపలికి ఉండకుండా మనకి ఇలా బయటకు వచ్చేస్తుంది. బయటకు వచ్చి ఈ రైట్ సైడ్ వస్తే రైట్ సైడ్ లెగ్ లో రేడియేట్ అవ్వడం కానీ, లెఫ్ట్ సైడ్ వస్తే లెఫ్ట్ సైడ్. ఈ ఎల్లో కలర్ లో కనిపిస్తున్నాయి కదా, ఇవన్నీ నర్వ్స్ అంటాం అన్నమాట. ఈ నర్వ్ వచ్చే హోల్ని మనం ఫొరామినా అంటాం. ఇది బయటకు వచ్చినప్పుడు ఈ ఫొరామినా అంటాం. ఈ ఇది ఏదైతే ఉందో నేరో అయిపోతుంది మనకి. సో అప్పుడు మనకి ఏమవుతుందంటే ఈ కంప్రెషన్ అనేది, ఈ ఒత్తిడి అనేది నర్వ్ మీద పడి ఈ లెగ్ లో పెయిన్ అనేది రేడియేట్ అవుతుంది. సో నాగరాజు గారు మనకి డిస్క్ ఎక్స్ట్రూషన్ తో వచ్చారు. నేను అదే మీకు ఎంఆర్ఐ రిపోర్ట్ కూడా పెడతాను, అంటే ఎంత డిస్క్ ఎక్స్ట్రూషన్ అంటే ఎంత బయటకు వచ్చింది అనేది. సో ఆ ప్రాబ్లంతో మన దగ్గర రావడం జరిగింది. నాగరాజు గారు, మీరు ఇక్కడ I mean ఎన్ని డేస్ అండి మనం థెరపీ ఇచ్చింది మీకు?
టోటల్ మనకు ట్వంటీ డేస్ ట్వంటీ సెషన్స్ అయ్యాయి.
ట్వంటీ సెషన్స్ అయింది. ఇప్పుడు మనం తీసుకొని ఒక టూ వీక్స్ అయిపోయింది కదా మనం స్టాప్ చేసేసి.
టూ వీక్స్ అయిపోయింది స్టాప్.
సో బిఫోర్ మీరు వచ్చినప్పుడు ఎంత పెయిన్ తో ఉండేదండి సివియారిటీ?
బిఫోర్ మాత్రం చాలా సివియారిటీతో వచ్చాను సార్ యాక్చువల్గా నేను. అంటే అట్లీస్ట్ ఒక ఫైవ్ టు టెన్ సెకండ్స్ కూడా నడిచేవాడిని కాదు, కూర్చునేవాడిని కాదు.
అవును
అలాంటి సిచ్యువేషన్స్ వచ్చాను. బట్ తర్వాత నాకు
అవును ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా ఈవెన్ ఒక టూ మినిట్స్ కి పడుకునే సిచ్యువేషన్ సిచ్యువేషన్ ఉండేది
పడుకునే సిచ్యువేషన్, ఈవెన్ టూ మినిట్స్ తర్వాత కూడా నేను పడుకునేవాడిని. తర్వాత మెల్లమెల్లిగా మెల్లమెల్లిగా ఒక టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్ తర్వాత రికవర్
మనకి. అవును, ఫస్ట్ ఫైవ్ సెషన్స్ వరకు కూడా అసలు రెస్పాండ్ కాలేదు, అసలు రెస్పాండ్ కాలేదు.
రికవర్ రెస్పాన్స్ కాలేదు, రెస్పాన్స్ సెవెంత్ సెవెంత్ టెన్త్ సెషన్స్ నుంచి మనకి ఇంకా
వన్స్ సెవెంత్ సెషన్ నుంచి అనుకుంటా రెస్పాండ్ అవ్వడం స్టార్ట్ అయింది. సో టెన్త్ సెషన్ నుంచి ఆల్మోస్ట్ చాలా వరకు కూడా ఫ్రీ అయిపోయింది అన్నమాట. అంటే మళ్ళీ పెయిన్ అనేది ఈ టూ వీక్స్ లో మళ్ళీ రియాకర్ అనేది అవ్వలేదు అది. అంటే సో నాగరాజు గారు కూడా కొన్ని మనం ఏం చేయకూడదు అని చెప్పాం, వాళ్ళు కూడా స్ట్రిక్ట్ గా ఫాలో అవుతున్నారు. అండ్ కొన్ని ఎక్సర్సైజెస్ అండ్ న్యూట్రిషనల్ చేంజెస్ అవన్నీ కూడా కొంచెం స్ట్రిక్ట్ గా ఫాలో అవ్వాల్సి ఉంటుంది. అంటే థెరపీ ఒకటే కాదు, థెరపీతో మనం ఏం చేస్తామంటే ఈ డిస్క్ ఏదైతే బయటకు వచ్చిందో దాన్ని మనం స్పైన్ అలైన్ చేసి ఆ డిస్క్ అనేది కొంచెం లోపలికి వెళ్ళినప్పుడు ఈ నరువు పైన ఒత్తిడి అనేది తగ్గుతుంది. మళ్ళీ అది రాకుండా ఉండడం అనేది వీళ్ళ లైఫ్ స్టైల్ చేంజెస్, అంటే వీళ్ళు చేయకూడని పనులు ఉంటాయి కొన్ని, హెవీ వెయిట్స్ లిఫ్ట్ చేయడం కానీ, ఫార్వర్డ్ బెండింగ్ కానీ, కొన్ని అవన్నీ అవాయిడ్ చేసుకుంటే రియకర్ అయ్యే ఛాన్సెస్ చాలా వరకు తక్కువగా ఉంటుంది అన్నమాట మనకి. సో ఈ టూ వీక్స్ లో ఏమైనా ఇబ్బంది పెట్టిందండి నాగరాజు గారు?
లేదు సార్, అసలు ఏం
మళ్ళీ ఆల్మోస్ట్ యాజ్ యూజువల్ కంఫర్ట్ గా మీ డైలీ యాక్టివిటీస్ అన్ని అయితే చేసుకుంటున్నారు
షాప్కి వెళ్తున్నాను, నో ఇష్యూస్. బట్ వాకింగ్ చేసేటప్పుడు నో ఇష్యూస్. నేను ఇంతకుముందు టెన్ మినిట్స్ సన్సెట్ around thirty to forty minutes work చేస్తున్నాను, నో ఇష్యూస్, ఏ ప్రాబ్లం లేదు.
ఇప్పుడు?
బట్ బట్ హైట్ మీద మాత్రం కూర్చున్నాను అంతే.
ఓకే,
కింద కూర్చోవద్దని చెప్పారు కదా మీరు ఒకటే
అవును, కింద కూర్చోదాన్ని చెప్పాను. ఒకటి వెయిట్ ఒకటి లిఫ్ట్ చేద్దాం.
వెయిట్ ఒకటి
రిమైనింగ్ ఇక మీ రిమైనింగ్ మీ డే యాక్టివిటీస్ అయితే ఆల్మోస్ట్ ఇప్పటివరకు అయితే మళ్ళీ మీకు అయితే ట్రబుల్ చేయలేదు.
రిమైనింగ్ యాక్టివిటీస్ మాత్రం ప్రాబ్లం లేదు.
ఓకే అండి నాగరాజు గారు, thank you అండి, thank you.